Welcome to JKJ news. మానవ మనుగడకు వృక్షాలే ఆధారం. మిల్స్ కాలని సీఐ మల్లయ్య. మానవ మనుగడకు వృక్షాలే ఆధారమని మిల్స్ కాలనీ సీఐ మల్లయ్య అన్నారు. ఖిలా వరంగల్ మండలం తూర్పు కోటలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఇందిరా వనప్రభ కార్యక్రమంలో భాగంగా కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ గ్లోబల్ వార్మింగ్, వాతావరణ కాలుష్య నియంత్రణ వన సంపదతోనే సాధ్యమని వెల్లడించారు. స్వచ్ఛమైన వాయువునిచ్చి ఆక్సిజన్ అందించే చెట్లను కాపాడుకోవాలని అన్నారు. వాతావరణం సమతుల్యత సాధించాలంటే విరివిగా మొక్కలు పెంచాలని పేర్కొన్నారు. నాటిన ప్రతి మొక్కను చంటి పాపలా పెంచి పోషించాలని సూచించారు. కార్యక్రమంలో టీం లీడర్ జూపాక శివ, కళాకారులు మారముల్ల ఆనందం, రామంచ భరత్, హింగే అరవింద్ కుమార్, కందకట్ల రామకృష్ణ, అంకం రామనాథం, ఎలబోయిన రాజు, ఇల్లందుల సతీష్, ఈటెల సమ్మన్న, గూగులోతు శాలిని, మాటేటి అనిత, మైదం ఝాన్సీ, మేకల విజయ, జడల హరిత తదితరులు పాల్గొన్నారు.
సాంస్కృతిక సారథి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇందిరా వనప్రభ అనే కార్యక్రమంలో భాగంగా వరంగల్ తూర్పు టీం శివ టీం నుంచి చెట్టుపాట శాలిని నోట.
గట్టి ఇది.
సాంస్కృతిక సారథి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇందిరా వనప్రభ అనే కార్యక్రమంలో భాగంగా వరంగల్ తూర్పు టీం శివ టీం నుంచి చెట్టుపాట శాలిని నోట.
గట్టి ఇది.
మీ అమ్మను నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగై ఉండి మీతోనే ఉంటా. గొడ్డు గోదలా నీడై కాసల తోడుగా నించుంటా.
గొడ్డు గోదలా నీడై కాసుంటా, గొడ్డు గోదలా ఆకలి తీర్చా నీడై కాసుంటా.